హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అండి. ఇది చపాతీ అయినా పుల్కా, రోటీ, రైస్ ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇది చాలా ఈజీగా త్వరగా అయిపోయే రెసిపీ అన్నమాట. ఇది టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో మనం చూసేద్దాం. ముందుగా నేను క్యారెట్, బీన్స్, పొటాటోస్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక కుక్కర్ తీసుకొని ఈ ముక్కలన్నీ కూడా కుక్కర్లో వేసుకోవాలి. అందులో కొంచెం వాటర్ పోసుకుని కొద్దిగా పసుపు, అలాగే కొంచెం ముక్కలకు పట్టేలాగా ఉప్పునైతే వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని ఒక 2 విజిల్స్ అయితే వేయించుకోవాలి. ఇందులోకి మన గ్రేవీ కోసం నేను మీడియం సైజ్ ఉల్లిపాయలను అయితే 3 తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్నానండి. ఇంతలో మనకి కుక్కర్ 2 విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఇప్పుడు కొంచెం ప్రెషర్ పోయిన తర్వాత మనం మూత తీసుకుని చూస్తే వెజిటేబుల్స్ చక్కగా అయితే ఉడికిపోయినాయండి. చూడండి, మీకైతే ముక్కలను చూపిస్తాను. చూసారు కదా, చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇవి ఒక పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని మిక్స్ చేసేసుకొని వాటర్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ ఆనియన్ పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం కొంచెం పసుపునైతే యాడ్ చేసుకోవాలండి. అలాగే స్పైసీకి తగ్గట్టుగా కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ కర్రీ చపాతీలోకి చాలా బాగుంటుందండి. అలాగే చాలా స్పీడ్గా కూడా ఈ కర్రీ అనేది చేసేసుకోవచ్చు అనమాట మనం. ఇప్పుడు ఇందులోకి 4-5 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి ఒక 2 కానీ 3 కానీ టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ టమాటాలు కొంచెం లైట్గా సాఫ్ట్ అయితే సరిపోతాయండి, మరీ కుక్ అవ్వాల్సిన అవసరం లేదనమాట. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ ముక్కల్ని వాటర్తో సహా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఈ టమాటా ముక్కలు బాగా కుక్ అవ్వకుండా తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇది ఒక 10 నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఇలా 10 నిమిషాలు ఉడికించుకోవటం వల్ల మనం ముందుగా వేసుకున్న మసాలాలన్నీ కూడా ఈ ముక్కలకి పట్టి టేస్ట్ బాగుంటుందండి.
చూసారు కదా, కొంచెం దగ్గరికి పడింది. ఈ టైంలో మనం కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకుందామండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుని 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఎంతో tasty tasty mixed vegetable curry అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ పుల్కా, చపాతి, రైస్, రోటీ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. అందరూ ఇదే విధంగా ట్రై చేసి నాకైతే ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. Thank you for watching.